అయితే ఇంకొక వార్త చూపెట్టాలి మీకు నేను. అయితే మొన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి అయింది కదా, ఆ జయంతి అఫీషియల్ ప్రోగ్రామ్ రవీంద్ర భారతిలో చేసిర్రు. చేసిన కాడ రేవంత్ రెడ్డి స్పీచ్, సరే ఆయన కంటే ముందు మహేష్ కుమార్ గౌడ్ స్పీచ్ ఇచ్చిండు. ఆయన అంటూ అంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గౌడ్ అని అన్నాడు. సడన్ గా అరే ఒరేక ఈయన ఎప్పుడు మారిండ్రా భయ్, ఇటెట్లా అయింది, ఇదేమన్నా అటు ఇటు అయిందా ఎట అయింది అని అందరూ కన్ఫ్యూజ్ అయ్యారు. కానీ ఆయన చెప్పేది ఏంటంటే రేవంత్ గౌడ్ లెక్క రెడ్డి కాదు, బహుజనుల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి సో ఆయన కోసానికి ఇక ఇట్లా చేయాలి అట్లా చేయాలి ఇవన్నీ అంటే ఎటకెళ్ళి ఆయనకు మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నట్టు. బీసీలంతా రేవంత్ రెడ్డిని చూడుర్రి, ఆయన రెడ్డి కాదు గౌడ్ అని చెప్పడానికి కొంత ఆయనని భజన చేయడానికి సిద్ధమైండు మహేష్ కుమార్ గౌడ్. ఓకే సరే చేసుకొని ఇక బీసీలకు ఏమి ఇస్తుర్రు, బీసీల ఈ పెద్ద పీటలు చిన్న పీటలు కుసునే పీటలు ఇవన్నీ మనం చూసినాం. నలభై రెండు శాతం ఇస్తామన్నది, లేకపోతే ఇంకా కార్పొరేషన్ పెడతామన్నది, పైసలు ఇస్తామన్నది, ఇవన్నీ పోయినాయి. కానీ అక్కడ ఆ స్పీచ్ అయిపోయినాక రేవంత్ రెడ్డి ఒక స్పీచ్ ఇచ్చిండు. ఆ స్పీచ్ని సరే మనం మామూలుగా ఎట్లా చూస్తాం, సరే ఏం చెప్తుండో విందామని చూసినాం. చూడంగా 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 ఒకటి దొరికింది. దానిలో ఏం దొరికింది తెలుసా, గమ్మత్ అనిపిస్తుంది చూడుర్రి ఇది ఒకసారి. అది ఎందుకన్నాడో కూడా చెప్తా, ఆ ఉద్దేశం ఏందో కూడా చెప్తా, కారణం ఏందో కూడా చెప్తా నేను. ఒక ఒకసారి చూడుర్రి. స్పీచ్ ఇస్తుండాడు వాళ్ళ అధిష్టానానికి చెందిన ఇక అగ్రనాయకులని, ఇక అధిష్టానం అంటే వాళ్ళే, అగ్రనాయకులు అంటే వాళ్ళే. ఆ అగ్రనాయకుల గురించి ఏం మాట్లాడిండో ఒకసారి చూడరు.
కుటుంబం, గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ గారు, గాంధీ
అయితే ఆ వీడియోలకించి ఒక చిన్న ప్రయత్నం చేసినాం. ఏం ప్రయత్నం అంటే ఈ ఎంత ఎన్నిసార్లు అధిష్టానాన్ని తలుస్తూ ఉన్నాడు, ఎన్నిసార్లు రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ఇందిరాగాంధీని లేదా రాజీవ్ గాంధీని చెప్తా ఉన్నాడు, ఎందుకోసం ఈ జపం చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఒకటి, రెండు, మూడు,
కుటుంబం, గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ గారు, గాంధీ కుటుంబం, రాజీవ్
ఈ కింద నెంబర్లు వస్తూ ఉన్నాయి, జూమ్ చేయ ఒకసారి. కానీ ఇక్కడ జూమ్ చేయ నెంబర్ల దగ్గర. ఒక స్పీచ్లా కేసీఆర్ వంద సార్లు తలుసుకున్నట్టు కొత్తగా వంద సార్లు తలుసుకోవడానికి ప్రయత్నం చేసినాడు గాంధీ కుటుంబాన్ని. మరి పదవి పోతుందనే భయమా, ఇంకేమన్నా డౌట్ వచ్చిందా ఒకసారి చూడండి. ఇక్కడ ఇగో ఇక ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది నెంబరు.
గాంధీ కుటుంబం, గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ గారు, గాంధీ కుటుంబం, రాజీవ్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారిని, శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ రోజు గాంధీ వారసత్వాన్ని కూడా ఈ రోజు గాంధీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మన నాయకుడు రాహుల్ గాంధీ గారు అని రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీమతి ఇందిరా, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అంటే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీని అఫిడవిట్ అడుగుతున్నారంటే బీహార్ లో రాహుల్ గాంధీ గారు గాంధీ కుటుంబం అందించారు. రాహుల్ గాంధీ గారి విధానాన్ని, రాహుల్ గాంధీ గారి మీద కోపం ఉంటే రాహుల్ గాంధీ గారి విధానం, రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారి ఇందిరమ్మ అన్నాడు రాహుల్ గాంధీ గారిది. ఈ రోజు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి
భజన ప్రతిదానికి భజన.
యా ఏమి ఏమి భజన ఏమి భజన, ఇక చూసుకో భజన ముప్పై సార్లు అయినా ఒక్క మీటింగ్లో ఒక్క స్పీచ్లో గంట సేపట్ల ముప్పై సార్లు గాంధీల భజన చేస్తే మనకు అసలు గాంధీని మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. మహాత్మా గాంధీని మర్చిపోతామేమో అన్నట్టు అనిపించింది ఈ గాంధీల పేర్లన్నీ విన్నాక. ఆ కుటుంబాన్ని నేను తక్కువ చేస్తారే, ఆ కుటుంబానికి గొప్పతనం ఉండొచ్చు, ఈ దేశం కోసం ప్రాణాన్ని కూడా త్యాగం చేసిన కుటుంబం అయి ఉండొచ్చు, ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు. కానీ వాళ్లకు సంబంధించి ఈయన ఇంతగానం ఎందుకు భజన చేస్తుండు? ఇక రెండు అవి తక్కువ తక్కువ ఉండే చేతుల, రెండు తబలాలు లేకపోతే రెండు అవి ఉంటాయి ఇట్లా కొట్టేటి, అవి ఇచ్చేస్తే అయిపోతుండే. ఇక కొట్టి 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 ఈ భజన ఏంటి చెప్పాలనా, ఈ భజన అంతా ఒకటే భజన. చక్కగా ఈయనను ముఖ్యమంత్రి పదవికి వెళ్ళి పక్కన పెట్టబోతా ఉన్నారు, అందుకోసానికి ఈ భజన చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అండ్ ఇంటర్నల్గా వాళ్ళ మంత్రివర్గంలో ఉన్న వ్యతిరేకత, ఎమ్మెల్యేలంతా కలిసి ఈయనను ఎట్లయినా సరే దింపాలని అనుకుంటున్నటువంటి వ్యతిరేకత అంతా కూడా ఆయనకు అర్థమైపోయింది. అక్కడ స్టార్ట్ అయింది భయం. ఇక వీళ్ళతో కాదు వాళ్ళతో కాదు, పబ్లిక్ ఏమన్నా మంచి చేసుకుందామా, పబ్లిక్తోనే గెలిచినాం కదా అనుకుంటే ఆ సోయి లేదు ఇక. ఎందుకంటే పైసలు లేవు, చేయడానికి కూడా ఆయనకు ధైర్యం లేదు అండ్ ఆయనకు జ్ఞానం కూడా లేదు. ఎట్లా చేయాలి, ఎంత తీసుకొద్దాం, ఏ ప్రయత్నం చేసి ఎట్లా ఏ వర్గాల్ని ఎట్లా ఆకట్టుకుందాం, ఏ వర్గాల్ని ఎట్లా ఆపుకుందాం. మరి ఇటు ఉద్యోగస్తులను ఆపే సత్తా లేదు, ఇటు ప్రజలని సంతృప్తిపరిచే దమ్ము లేదు, ఇటు పక్క నిరుద్యోగులకి కన్విన్స్ చేసే అది లేదు, ఆ తెలివి లేదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి సప్పుడేక ఈ మూడేళ్ల పదవి ఉండాలంటే వాళ్ళ కాలు మొక్కితే సరిపోతుంది, లేదా వాళ్ళకి ఊడిగం చేస్తే అయిపోతుంది, లేదా వాళ్ళకి భజన చేస్తే అయిపోతుంది. ఇది మొదలుపెట్టిండు రేవంత్ రెడ్డి. ఇది క్లియర్గా కనిపిస్తూ ఉంది. చూడుర్రి ఇక్కడ ముప్పై సార్లు భజన. ఈయనకు వేరే స్పీచ్లా నేను చెప్తా ఉన్నా, వేరే సబ్జెక్ట్ లేదు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం. రేవంత్ రెడ్డికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ విషయ పరిజ్ఞానం తక్కువ. అది నీళ్ళ మీద కావచ్చు, నిధుల మీద కావచ్చు, లేదా నియామకాల మీద కూడా పర్ఫెక్ట్గా ఆయనకు సబ్జెక్టు తెలియదు. కనీసం మన జాగ్రఫీ అన్న సరిగ్గా తెలుసా అంటే అది కూడా తెలియదు. ఏమనంటే నల్లమల ఇండ్లుందా అన్లుందా అని అడిగింది మనమే చూసినాం. అట్లా దాంతోపాటు ఈయనకున్న సమస్య తిట్లం తిట్లు మాత్రమే వస్తాయి ఈయనకి, ఎంత అంటే అంత తిట్లు వస్తాయి. ఇప్పుడు ఇట్లాంటి అఫీషియల్ ప్రోగ్రాంలో తిట్లు తిట్టొద్దా? ఈడ పోయి కేసీఆర్ని పేగులు మెడలేసుకుంటా, బొక్కలు ఇరగొడతా, బొంద పెడతా, బాంబులు పెట్టి లేపేస్తా, లేకపోతే నిన్ను ఇంకోటి చేస్తా ఇంకోటి చేస్తా అని అనరాదు కదా. లాగులో తొండలు జొరగొడతా ఇట్లాంటి ఆడ అంటే సిగ్గుపోతుంది. కాబట్టి అక్కడ ఏం చెప్పాలి, అఫీషియల్ ప్రోగ్రామ్. అఫీషియల్ ప్రోగ్రాంలా కేసీఆర్ ఒక రెండు పద్యాలు ఇడిచిపెట్టి ఆయన చెప్పే మంచి వాక్యాలు వింటే నిజంగా ఆహాహా ఏమన్నా మంచి మీటింగ్కి వచ్చినామా అనే ఫీలింగ్ వస్తుండే గతంలో. ఆ తర్వాత ఆయన ఎంత దోసుకున్నాడు ఎంత దాచుకున్నాడు అదంతా లెక్కలు ఉన్నాయి, దాని తర్వాత మాట్లాడదాం. కానీ నేను చెప్తున్నా, ఒక పెద్ద మనిషి హోదాల పెద్ద స్థాయిలో ఉండేటప్పుడు సబ్జెక్ట్తో మాట్లాడితే కొంత వినడానికి వినసొంపుగా ఉంటుంది లేదా గొప్పగా ఉంటుంది. అంటే వాళ్ళు మాటకారులు, వాళ్ళకి అదే వచ్చు, వీళ్ళకి ఇది రాదు అంటే మీకు పని కూడా వస్తలేదని నా బాధ. నేను ఏమనుకున్నా తెలుసా, కేసీఆర్ ఖాళీ మాటలే చెప్తాడు, కేసీఆర్ కుటుంబం అంతా మాటలు నేర్చిర్రు, మాటలు నేర్చిన పిట్టలు వాళ్ళంతా, సో మాటల మీదనే బతుకుతుండ్రు, పని చేస్తలేరని మనం అనుకున్నాం. అందుకే వీళ్ళని గెలిపిస్తుంది. వీళ్ళు గెలిచినప్పుడు మనం అనుకుంటే వీళ్ళు మాటలు అయితే చెప్తలేరు కానీ పని అయితే ఉంటుందేమో, పని అని ఉంటుందేమో అనుకుంటాం మనం. ఏదో అంటారు కదా, అది లేదా ఇది లేదా, ఏది లేకపోతే ఏం చేయమంటారు మిమ్మల్ని. ఓ సామెత ఉంటుంది, ఆ సామెత ఇక అది చెప్తే అది వేరే ఉంటుంది కానీ ఇప్పుడు అద్దు. కానీ ఆ సామెతకు తగ్గట్టు నీకు అది రాకపోయా ఇది రాకపోయా నీకు ఏదొచ్చు, ఒక్కటి ఒర్రుడొచ్చు. కాబట్టి ఈడ ఒర్ర రాదు. ఈ ఒర్ర రాకపోతే ఏం చేయాలి మరి? ఏదో ఒకటి ఎత్తుకోవాలి, ఇక ఏదో ఒక భజన చేయాలి, ఏదో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఇక చెప్పిండు ఇక ఇక గాంధీ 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 నామ జపం చేసిండు, నామస్మరణ చేసిండు. సో ఆ స్మరణ అంతా ఒకటే, ఈయనను ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి దించుతారనే భయం పట్టుకున్నది. ఎందుకంటే ఇగో ఒకసారి గిది కూడా చూడుర్రి, నాకు ఇవాళ నా కళ్ళ ముందుకు వచ్చింది ఇది అనుకోకుండా. కొన్ని వస్తాయి కదా ఆనిముత్యాలు అప్పుడప్పుడు. ఇది గత ఆనిముత్యమే, ఇప్పటిదేం కాదు, ఫ్రెష్దేం కాదు. కానీ ఒకసారి ఈ మాట ఏందో చూడండి. ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ మాటలు అంటున్నది అంటున్నది అంటే గతంలో అన్నది. ఇగో
రేవంత్ రెడ్డి ఆయనకు చరిత్ర లేదు. రాజకీయాలకు రాకముందుకు దొంగతనాలు చేసేవాడు.
పుసుక్కున ఇంత పెద్ద మాట అన్నాడు. ఇది విన్నప్పుడల్లా మనకు అరే నిజమా అనిపిస్తుంది, కానీ ఆయన అప్పుడు అట్లా అన్నాడు. ఇప్పుడు అదే పార్టీలో ఉన్నాడు, అది వేరే విషయం. కాకపోతే ఆయన మీద యుద్ధం ప్రకటించేసిండు, అది కనిపిస్తూ ఉంది. కానీ డైరెక్ట్గా దొంగ దొంగతనాలు చేసినాడు అని చెప్తున్నాడు. ఇంకా చూడుర్రి,
ఆయన చరిత్ర నాకు తెలుసు, వాళ్ళ కుటుంబ చరిత్ర తెలుసు. మహబూబ్ నగర్ లో రాజకీయాలు రాకముందుకు చిల్లర దొంగ, రాజకీయాలకు వచ్చి పదవిని అడ్డం పెట్టుకొని ఓటుకు నోటు కేసుతో సహా హైదరాబాద్ సిటీలో ఉన్న ప్రతి వ్యాపారస్తుని బెదిరించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద లెటర్లు పెట్టి వందల కోట్లు సంపాదించిన చరిత్ర రేవంత్ రెడ్డి.
అయిపోయా. చిల్లర దొంగ, చిల్లర దొంగ, చిల్లర ఎరకపోయేటాడు అప్పుడు. కాకపోతే ఆ చరిత్ర అంతా రాజగోపాల్ రెడ్డి తెలుసు అని అంటా ఉన్నాడు, మనం అంటున్న మాట కాదు. కానీ ఇక్కడ ఇంత ఇట్లాంటి క్యారెక్టర్ నీది అని తెలిసిన తర్వాత, అంటే నీ పైన ఎట్లాంటి మచ్చలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి ఒకసారి చూసుకోవాలి. కనీసం అవి పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? పనన్నా చక్కగా చేయాలి. మాటలు అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, కానీ అది విడిచిపెట్టి సప్పుడేక ఎట్లా రెవెన్యూ జనరేట్ చేద్దాం, మరి మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మరి అన్ని కేటాయింపులు జరుపుతున్నామా, మరి అన్ని వర్గాలకి న్యాయం చేయగలుగుతున్నామా, మరి రెవెన్యూ ఎట్లా జనరేట్ చేద్దాం, ఎట్లా సంపదను సృష్టిస్తాం, ఇవన్నీ ఎట్లా ముందర పడేద్దామని ఆలోచించాలి కదా. అది విడిచిపెట్టారు. కాబట్టి దొంగలకు ఏం బుద్ధులు ఉంటాయి? దొంగ బుద్ధులే ఉంటాయి. దొంగలు ఎట్లా ఏం దొరుకుతుందా? గతంలో పదేళ్ల నుంచి అధికారంలో లేదు, మళ్ళీ పదేళ్ల దాకా అధికారం రాదు. ఈ ఇరవై ఇరవై ఐదేళ్ల ఖర్చు అంతా ఎవరి మీద తీయాలి? నీ మీద, నా మీద, మన అందరి మీద తీయాలి. ఫస్ట్ వాళ్ళు నిండుకుంటే సరిపోయి, వాళ్ళ కుండ నిండితే సరిపోయాయి. ఎందుకంటే మన రాష్ట్రం అప్పుల పాలైపోయినా సరే మనం అప్పుల పాలవుతాం, కానీ మన నాయకులు ఎవ్వడు కాడు. మీరు ఎప్పుడైనా చూసిర్రా ఒక ఎమ్మెల్యేనన్నా అప్పుల పాలైపోయి లేకపోతే ఆస్తులన్నీ కోల్పోయి ఆత్మహత్య చేసుకుంటారు ఎక్కడ విన్నారా మీరు? వ్యాపారస్తులు చేసుకుంటారు, రైతులు చేసుకుంటారు, మహిళలు చేసుకుంటారు, నిరుద్యోగులు చేసుకుంటారు, ఉద్యోగస్తులు చేసుకుంటారు, రకరకాల ప్రెజర్స్తోని. కానీ ఒక్క నాయకుడు చేసుకోడు. చేసుకోమని నేను కోరుకోవట్లే, చెప్తున్నా. బజారు పాలైన వాళ్ళు, రోడ్డు పాలైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? రోడ్డు మీదకి వచ్చేసిన రాబాయ్ వీడు అయిపోయింది రాబాయ్ వీని కథ అన్నది ఉన్నదా? ఒక్కసారి ఎమ్మెల్యే అయితే అయిపోయేవాడు. మాజీ ఎమ్మెల్యే ఉన్నా సరే జీవితాంతం వాడు ఏదో రకంగా ఏదో పని చేసుకొని ఏదో పని చేసుకొని నడిపిస్తూ ఉంటాడు. ఎక్కడో అక్కడ లాబింగ్లు చేసుకుంటా, కాంట్రాక్ట్లు అవి ఇవి చేసుకుంటా బతికేస్తూనే ఉంటారు. అంటే ఈ దేశంలో అమాయకులు ఓటర్లే, పిచ్చోళ్ళని చేసేది జనాలనే, నాయకులు అంటాడు వాళ్ళ పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటారు అనేది ఈయన చెప్తున్నటువంటి మాట. అందులోనే ఆ దొంగ అప్పుడు వందల కోట్లు వెనకేసుకున్నాను డైరెక్ట్గా రాజగోపాల్ రెడ్డి చెప్పాడు. చూసిరు కదా, నేనన్న మాట కాదు అది.